అక్కడ ప్రధాన తాగునీటి పథకం పడకేసింది. ఎక్కడికక్కడే లీకులు. రెండు రోజులకోసారి తాగునీరిచ్చే పరిస్థితి. ప్రధాన మార్గాలన్నీ గోతులమయం. రోడ్లు బాగు చేస్తామన్న మాటలు నీటి మూటలుగానే మిగిలాయి. స్వచ్ఛంద్ర కార్పొరేషన్ నిధులతో చేపట్టిన మురుగునీటి శుద్ధి ప్లాంటు పునాదుల్లోనే నిలిచిపోయింది. నాడు ప్రాచుర్యం పొందిన ప్రాంతంలో పర్యాటకము దెబ్బతింది. ఆనాడు ఓ వెలుగు వెలిగిన ప్రాంతం కూటమి ప్రభుత్వంలోనైనా బాగుపడుతుందని బొబ్బిలివాసులు గంపెడాశలు పెట్టుకున్నారు.
విజయనగరం జిల్లాలోని బొబ్బిలి ఓ చారిత్రాత్మక పట్టణం. బొబ్బిలి యుద్ధ చిహ్నాలకు నెలవైన ఈ పురం పర్యాటకంగానూ ప్రసిద్ధి చెందింది. వాణిజ్యపరంగా అనేక గ్రామాలకు కేంద్రంగా పేరు తెచ్చుకుంది. గత ప్రభుత్వ హయాంలో ఈ ప్రాంతం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. నాటి పథకాలన్నీ పడకేశాయి. మౌలిక సదుపాయాలు కల్పించటంలోనూ పురపాలక పాలకవర్గం అలసత్వం వహించింది. నిధులు మంజూరు చేసినా బిల్లులు సకాలంలో చెల్లించక పనులు సగంలో ఆగిపోయాయి. ఓవైపు రోడ్లు లేక, సకాలంలో మంచినీరు అందక స్థానికులు ఇబ్బంది పడుతున్నారు.
షిరిడి సాయిబాబా కోలి, రాజా కాలేజు, తెర్లాం వెళ్ళే రోడ్డు బొబ్బిలికి చాలా ముఖ్యమైన రోడ్డు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ రోడ్డు ఐదు సంవత్సరాలు కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యి పూర్తిగా ఇక్కడి నుంచి బొబ్బిలి కాంప్లెక్స్ నుంచి తెర్లాం వరకు కూడా ఈ రోడ్డు అంతా మొత్తం గతుకులమయం అయిపోయింది. శాశ్వతంగా పరిష్కారం మార్గం చూపెట్టుకున్న ఆ ప్రజల సంతృప్తికి ఏదో పండుగ పున్నమ వస్తే చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు పెడుతూ ఆ అనవసరంగా నిధులన్నీ ఖర్చు పెట్టి దుర్వినియోగం చేశారు గత పాలకులు ఐదు సంవత్సరాల్లోనూ. ఎన్డీఏ ప్రభుత్వం పరిష్కారం చూపెడతారని చెప్పి బొబ్బిలి వాసులందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు.
నీటిని మున్సిపాలిటీ వారు రోజుకి రెండు సార్లు ఇస్తాననేసి అలాంటిది రెండు రోజులకు ఒకసారి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా పది నిమిషాలు, గట్టిగా అయితే ఇరవై నిమిషాలు తప్ప మరి ఇవ్వడం లేదు. ఇరవై నుంచి ముప్పై వేల మంది సరిపోయే వాటర్ కెపాసిటీ ఉన్నటువంటి మోటార్ల ద్వారా మనకి నీరు వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు సుమారుగా లక్ష మంది మన బొబ్బిలి పట్టణంలో జనాభా ఉన్నారు. అదే పంపింగు, అదే మోటార్లు, అదే పైపుల ద్వారా మనకి నీరు వస్తుంది. సుమారుగా తొంభై కోట్ల పైబడి మన సీతానగరం సువర్ణముఖి నది నుండి నీరు తేడానికి, పైపింగ్లు ఇవ్వడానికి దాన్ని ఎస్టిమేషన్ వేయడం జరిగింది. పని ప్రారంభిస్తే బొబ్బిలిలో పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి సంపూర్ణంగా నీరు అందించేవారు అవుతారు.
ఇటీవల వర్షాలకు చాలా వరకు రోడ్లు గోతులమయంగా మారాయి. వైసీపీ హయాంలో గుంతలు బాగుచేశారు తప్ప రహదారులు వేసిన దాఖలాలు లేవని స్థానికులు చెబుతున్నారు. పట్టణ పరిధిలో ప్రయాణం నరకప్రాయంగా మారింది. ఆర్టీసీ బస్టాండ్ నుంచి గొల్లపల్లికి వెళ్లే బైపాస్ రహదారి పూర్తిగా పాడైంది. రద్దీగా ఉండే మార్గంలో గోతులు ఉండటంతో తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి.
బొబ్బిలిలో ఇటీవల మురుగునీటి పారిశుధ్య కార్యక్రమాలు నిర్వహిస్తే దాన్ని రీసైక్లింగ్ చేస్తూ ఐదు చోట్ల దీన్ని ఏర్పాటు చేశారు. మురికి వాడల్లో కానివ్వండి, బొబ్బిలి వాస్తవ్యులకు కానీ దోమలు వంటివి ఎటువంటివి కూడా లేకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని దీనివల్ల కలుగు చేస్తుంది. కొంచెం తొందరగా దీన్ని ప్రారంభిస్తే ప్రజల యొక్క ఆరోగ్యానికి బాగుంటుంది. ప్రభుత్వం కూడా ఈ పారిశుధ్యానికి పెద్దపీట వేసి చేస్తుందని మేము భావిస్తున్నాము.
నలభై యాభై ఏళ్ళ క్రితం వేసిన పైపు లైన్ల వల్ల వాటర్ సమస్య అయితే బొబ్బిలి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. సుజయకృష్ణ రంగారావు గారు మాజీ మంత్రివర్యులు హయాంలో సువర్ణముఖి నది నుంచి వాటర్ స్కీమ్ తీసుకు తయారు చేయడం, డిపిఆర్ తయారు చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం పూర్తిగా దాన్ని నిర్లక్ష్యం చేసి పూర్తిగా ఆ తలకి డిపిఆర్ని కూడా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి తెచ్చారు. కాబట్టి మళ్ళీ ఈరోజు కొత్త ఎస్టిమేషన్ వేసి ఈరోజు చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో బొబ్బిలి ప్రజలకి తాగునీరు అందించే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ దిశగా మేము పూర్తి స్థాయిలో మా ఎమ్మెల్యే గారి సహకారంతో, శాసనసభ్యుల సహకారంతో వెళ్తున్నాం.
ఎనిమిది కోట్ల స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధులతో మురుగునీటి శుద్ధి ప్లాంట్ నిర్మాణం తలపెట్టినా పనులు నిలిచిపోయాయి. రామన్న దొరవలస వద్ద టిడ్కో గృహ సముదాయాలు పూర్తయినా మౌలిక సదుపాయాలు లేక లబ్ధిదారులకు అప్పగించలేదు. బొబ్బిలికి చారిత్రాత్మకంగా చాలా పేరుంది. ఆలయాలు, పురాతన కట్టడాలు, కోట ఈ ప్రాంతానికి ప్రత్యేకం. పురాతన కట్టడాలను సందర్శించేందుకు ఏటా పర్యాటకులు వస్తున్నా ఆ స్థాయిలో అభివృద్ధి లేదు. రాణి మల్లమ్మదేవి పార్కు, అమ్మిగారి కోనేరు కూడలి, భైరవసాగరం సుందరీకరణ పనులు మధ్యలో ఆగిపోయాయని స్థానికులు చెబుతున్నారు.
బొబ్బిలి యుద్ధం జరిగినటువంటి యుద్ధ స్తంభం ఉంది. ఆ యుద్ధం జరిగినటువంటి ప్లేస్ ఉంది. రాజులు ఆ రోజు ఉపయోగించినటువంటి ఆయుధాగారం ఉంది. బొబ్బిలి వీణ తయారీ కేంద్రం బొబ్బిలిలో ఉంది. పర్యాటకులు వచ్చి వాటిని సందర్శించేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోలేకపోతున్నాం. కోటి చెరువు ఉంది, రాణి మల్లమ్మదేవిలో చెరువు ఉంది. వీటిని కానీ మనం అభివృద్ధి చేసుకుని బోటు షికారు లాంటివి కానీ మనం అక్కడ అభివృద్ధి చేసుకోగలిగితే బొబ్బిలి సుందరంగా తయారవుతుంది. అనేక మంది కూడా బొబ్బిలి పట్టణాన్ని సందర్శించి బొబ్బిలి పట్టణం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని భవిష్యత్తు తరాల వారికి అందించడానికి కూడా తోడ్పడుతుంది.